నమస్తే అండి. లాస్ట్ టైం వీడియోలో మీకు అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళామో, వెళ్ళిన తర్వాత అక్కడ మేము ఏమేమి చేసామో, నేను ఏమేమి తయారు చేసుకున్నానో, అలాగే మా ఫామ్ హౌస్లో నాటుకోడి కూర ఎలా వండానో, ఇంకా చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను కదండి. మరి ఈ వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత తిరిగి మా ఇంటికి వచ్చేటప్పుడు నేను ఏమేమి తెచ్చుకున్నానో, తెచ్చుకున్న వాటిని నేను ఎలా వాడానో కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీకు ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ తయారు చేయడం, అలాగే రాగుల్ని కడిగి ఎండలో ఆరవేయడం చూపించాను కదండి. ఇవి నేను ఎలా వాడతానో డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే కడిగి ఆరేసుకున్న రాగుల్ని పిండి పట్టించుకున్నాను. అమ్మ వాళ్ళకి కిరాణా షాప్తో పాటు ఒక కారం మిల్లు, పిండి మిల్లు కూడా ఉందండి. నాకు ఎప్పుడైనా పిండి కారం కావాలంటే ఇక్కడ పట్టించుకొని మా ఇంటికి తీసుకువెళ్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక పొలంలో చాలా పనులు చేసుకుంటామండి. మొక్కల్లో తవ్వడం, నీళ్లు పెట్టడం, ఎరువులు వేయించడం లాంటి చాలా రకాల పనులు చేసుకొని మా ఇంటికి వెళ్ళిపోతామని మీకు చెప్పాను కదండి. అలా పనులన్నీ చేసుకొని మా ఇంటికి వెళ్ళే ముందు మా పక్కింటి అమ్మమ్మ వాళ్ళ ఆవుకి చిన్న బుజ్జి దూడ పుట్టిందండి. ఇది ముందు రోజు నైటే పుట్టిందండి. చూసారా ఎంత ముద్దుగా ఉందో. అయితే ఈ దూడపిల్ల పుట్టిన శుభ సందర్భంగా మా పక్కింటి అమ్మమ్మ మాకు కొన్ని జున్నుపాలు ఇచ్చిందండి. నేను ఎక్కువగా ఇక్కడికి వచ్చాక నిమ్మకాయల్ని మా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాను. ఆ నిమ్మకాయలు ఈ అమ్మమ్మ వాళ్ళ చెట్టువేనండి. ప్రస్తుతానికి ఈ సీజన్ నిమ్మకాయలు కాసే సీజన్ కాదు కాబట్టి చెట్టుకి నిమ్మకాయలు లేవు. ఈ సీజన్లో నిమ్మకాయల్ని ఎక్కువగా వాడతాం కదా, అందుకేనేమోనండి నిమ్మకాయలకి మంచి డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు నాకు జున్నుపాలు ఇచ్చిన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటి వెనకాలే ఉంటుందండి. భగవంతునికి భక్తునికి అనుసంధానమైన అంబికా దర్బార్ భక్తిలాగా మా అమ్మకు మా పక్కింటి అమ్మమ్మకు ముచ్చట్లాడుకోవడానికి, ఇచ్చిపుచ్చుకోవడానికి గోడ మధ్యలో ఎలా అరేంజ్ చేసుకున్నారనమాట. లక్కీగా ఇంటికి వెళ్లే ముందే జున్ను వండుకోవడానికి జున్నుపాలు అయితే దొరికేశాయండి. వాటితో పాటు అమ్మాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని ధాన్యం గింజల్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మన పొలంలో ఉన్న కూరగాయల్ని కూడా కోసేసుకుంటే ఓ పని అయిపోతుంది.
ఎప్పుడైనా.
ఒకసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాతో పాటు మా పిల్లల్ని కూడా తీసుకొని వస్తామండి. వచ్చిన ఆ 2 రోజులు స్కూల్ అయితే మిస్ అవుతారు. కానీ ఆ 2 రోజులు స్కూల్కి వెళ్తే స్కూల్లో ఏం నేర్చుకుంటారో తెలియదు, కానీ ఇక్కడికి వస్తే మాత్రం వచ్చాక చాలా తెలుసుకుంటారండి. స్కూల్లో నేర్చుకున్నదేమో ఇండోర్ ఎడ్యుకేషన్, ఇదేమో అవుట్డోర్ ఎడ్యుకేషన్ అనమాట.
అంటే స్కూల్లో చెప్తే మాత్రమే తెలుసుకుంటారు, ఇక్కడైతే చేస్తూ తెలుసుకుంటారు. ఒక మొక్క పెరిగి పిందె కాపు కాయలు కాయడానికి దాని వెనుక ఎంత శ్రమ ఉంటుందో మా పిల్లలకి కూడా తెలియాలని 2 నెలలకు ఒకసారైనా పొలంలోకి తీసుకెళ్ళి వాళ్ళతో చిన్న చిన్న పనులు చేపిస్తాం. మొత్తం కూరగాయలన్నీ సిరి మోసేయట్లేదండి, వేరే సంచిలోకి తీసి మా వారు పట్టుకున్నారు. అమ్మ వాళ్ళ ఇల్లు పూర్తిగా చూడాలి అనుకుంటే అమ్మ వాళ్ళ హోమ్ టూర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక మేము మా ఇంటికి వెళ్ళే సమయం ఆసన్నమైనది కాబట్టి పెట్టి బేడ సర్దుకొని పుట్టింటి నుండి అత్తింటికి వెళ్ళాలి. ఇప్పుడు కడిగి ఆరేసుకున్న రాగుల్ని పిండి పట్టించుకున్నాను కదండి, ఆ పిండిని అమ్మ ఓ పేపర్ బ్యాగ్లో వేసేసింది. తర్వాత మందార పువ్వుల్ని గోరింటాకు కలబంద వేసి మరగబెట్టుకున్న కొబ్బరి నూనెను కూడా ఓ డబ్బాలో వేసేసింది. అమ్మ వాళ్ళ కిరాణా షాప్లో ఖాళీ అయిపోయిన చాక్లెట్ల డబ్బా తెచ్చుకున్నాను. ఆ డబ్బాలోనే అమ్మ కొబ్బరి నూనె వేసేసింది. ధాన్యమేమో ఓ క్లాత్ బ్యాగ్లో వేసుకున్నాను. ఇంటికి పట్టుకు వెళ్ళే కూరగాయలు, కొబ్బరికాయలు వాటితో పాటే లాస్ట్ ఇయర్ పండించుకున్న కొన్ని మినుములు, మా పక్కింటి అమ్మమ్మ ఇచ్చిన జున్ను పాలు, అలాగే ఓ కత్తిపీటను కూడా తీసుకువెళ్తున్నానండి. మా కత్తిపీట పోయిందండి, అందుకే అమ్మ వాళ్ళ కత్తిపీట పట్టుకెళ్ళిపోతున్నాను. మాకు ఎంతసేపు చేపలు పీతలు కొనుక్కుంటూ ఉంటాం కదండి, కత్తిపీట లేక ఇబ్బందిగా ఉంటుంది, అందుకే కత్తిపీటను పట్టుకెళ్ళిపోతున్నాను. ఇలా ఇంటికి పట్టుకెళ్ళేవన్నీ సర్దుకొని రెడీగా ఉంచుకుంటాను. అడగకపోయినా స్వతంత్రంగా పుట్టింటి నుండి పట్టుకెళ్ళినట్టు వేరే ఎవరింటి నుండి పట్టుకెళ్ళలేం కదండి. మంచైనా చెడైనా మనకు అమ్మ నాన్న ఉన్నంతసేపేనండి. వాళ్ళు ఉన్నంతసేపు మనకి కొండంత ధైర్యంగా ఉంటుంది. పుట్టింట్లో అమ్మ నాన్నలనే కాదులేండి, మెట్టింట్లో అత్తమామ అయినా సరే అంతే. ఇక మరగబెట్టుకున్న కొబ్బరి నూనె, జున్ను పాలు జర్నీలో పోకుండా మా వారు బండి డిక్కీలో పెట్టేశారు. వాటితో పాటు అవి కదలకుండా ఉండడానికి కొబ్బరికాయలు, ఫోన్ ఛార్జర్లు కూడా డిక్కీలో పెట్టేశారు. కత్తిపీటకి పదును సరిగా లేదని నాన్న దానికి పదును కూడా పెట్టేసి ఇచ్చారు, పట్టుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడకూడదని.
పిరమిడ్స్లో మమ్మీస్ని చుట్టేసినట్టు సేఫ్టీ కోసం మా వారు సైకిల్ ట్యూబ్ని చుట్టేశారు. అది సరిపోదని మళ్ళీ మా నాన్న ఒక క్లాత్తో కూడా చుట్టేశారు. ఇంత లగేజీతో మా ఫ్యామిలీ అంతా కలిసి ఈ బండి మీద జర్నీ చేస్తూ ఉంటే గూడ్స్ బండికి టికెట్ తీసుకున్నట్టే ఉంటుంది. ఎందుకంటే అంత వయ్యారంగా ఉంటాయండి మా ఊరి రోడ్లు. కొంత దూరం బాగానే ఉంటాయి, కొంత దూరం నుంచి మాత్రం ఉయ్యాలా జంపాలి అన్నమాట. మన ఫ్యామిలీలో చాలామంది అడుగుతున్నారు అమ్మ వాళ్ళ ఊరు ఎక్కడా అని. మా అమ్మ వాళ్ళ ఊరు ఏలేశ్వరంకి నర్సీపట్నంకి మిడిల్లో ఉంటుందండి. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ డిస్టిక్లో ఎక్కువగా ట్రైబల్సే ఉంటారండి. మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఏలేశ్వరం అనే చిన్న సిటీ వరకు జర్నీ చాలా పీస్ఫుల్గా చాలా హాయిగా ఉంటుందండి. అస్సలు ట్రాఫిక్ ఉండదు. నేచర్ లవర్స్కి అయితే ఈ జర్నీ ఒక వండర్ అనే చెప్పొచ్చు. మా ఊరు దగ్గరలోకి వచ్చేసరికి మాకు రోడ్డు పక్కనే బెల్లం తయారు చేసే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటాయండి. ఇక్కడ ఆర్గానిక్ బెల్లం కూడా అమ్ముతారు. పంచదార కలర్స్ వేసిన బెల్లం అయితే కేజీ 45 రూపాయలు, ఓన్లీ చెరకు బెల్లం అయితే 50 రూపాయలండి. కలర్స్ కలపని బెల్లాన్ని మా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా జర్నీలో కొనుక్కొని పట్టుకు వెళ్తాను. వీలైనంత వరకు బెల్లాన్నే ఎక్కువగా వాడతానండి. పంచదారతో తయారు చేసే స్వీట్లు వంటలు తక్కువగా చేస్తాను. పాలకోవా స్వీట్స్ లాంటివి పంచదారతో అయితేనే బాగుంటాయి కాబట్టి తప్పదు అనుకున్నవి మాత్రమే పంచదారతో చేస్తాను. అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి 70 కిలోమీటర్లండి. రోడ్లు బాగోవు కాబట్టి 3 గంటల ప్రయాణం చేయాలి, లేదంటే 2.5 గంటల టైం సరిపోతుంది. మేము ఉదయం 11 గంటలకి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరితే మా ఇంటికి వచ్చేసరికి 2 అయిందండి. ఈ 3 గంటల జర్నీ చేసి మా ఇంటికి వచ్చాక మా పని ఎలా ఉంటుందంటే, మన చిన్నప్పుడు స్కూల్లో టీచరు గుంజీలు తీయమని పనిష్మెంట్ వేస్తే గుంజీలు తీసిన నెక్స్ట్ డేకి ఎలా ఉండేదో అలా ఉంటుందండి ఈ జర్నీ చేశాక. మీరు ఎప్పుడైనా స్కూల్లో గుంజీలు తీసారా అండి? నేనైతే తీసానండి. నేను మ్యాథ్స్లో చాలా వీక్, మ్యాథ్స్ టీచర్ ఏమో చాలా స్ట్రిక్ట్, అందుకే గుంజీలు తీయడం తప్పేది కాదు. ఓకేనండి, ఫైనల్గా మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటికి వచ్చేసాక తెచ్చినవన్నీ మా వారు బయట మెట్ల పైన పెట్టేస్తారు. అవన్నీ తీసి నేను ఇంట్లో పెట్టుకుంటాను. తెచ్చిన వాటిలో ఫస్ట్ అయితే జున్ను పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ రోజు నైటు జున్ను వండేసానండి. తెచ్చుకున్న కత్తిపీటను తెచ్చిన రోజే వాడడం స్టార్ట్ చేసేసాము. జున్ను వండడానికి బెల్లం కావాలి కాబట్టి వచ్చేటప్పుడు దారిలో బెల్లం కొన్నాం కదండి, ఆ బెల్లాన్ని అత్తయ్య కత్తిపీటతో తురిమేసింది. నాన్న కత్తిపీటకు పదును పెట్టించారు కదండి, కత్తిపీట మంచి షార్ప్గా ఉండి బెల్లం బాగా కట్ అవుతుంది.
ఓకేనండి, ఇప్పుడు ఈ జున్ను మేమైతే ఎలా చేస్తామో చూసేయండి. ఫస్ట్ అయితే జున్ను పాలకు సరిపడా బెల్లాన్ని తురుముకుంటాము. పావు లీటర్ జున్ను పాలకి 1 లీటర్ పాలు వేసుకోవాలి. తర్వాత జున్ను పాలను కూడా కలుపుకొని మనం తినే తీపిని బట్టి బెల్లాన్ని కలుపుకోవాలి. స్వీట్గా తినేవాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవాలి, స్వీట్ తక్కువగా తినేవాళ్ళు అయితే బెల్లం తగ్గించి వేసుకోవాలి. మేమైతే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపడా బెల్లాన్ని వేసుకున్నాము. ఇప్పుడు బెల్లం పాలలో కరిగే వరకు గరిటెతో తిప్పాలి. బెల్లం పాలలో పూర్తిగా కరిగిన తర్వాత జున్ను ఏ గిన్నెలోకి అయితే వండుదామనుకుంటామో ఆ గిన్నెలోకి పాలను వడకట్టుకోవాలి. ఇలా పాలు వడకట్టుకుంటే బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు, ఇసుక లాంటివి ఏమైనా ఉంటే స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఇందులో మిరియాల పొడిని వేస్తాం కదండి, అది పొరపాటున మా అత్తయ్య పాలను వడకట్టకుండా ముందే వేసేసింది, అందుకే పాలు అలా కనిపిస్తున్నాయి. పాలు వడకట్టుకున్న తర్వాత అందులోకి సొంటి మిరియాలు కలిపి మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టుకున్న సొంటి మిరియాల పౌడర్ని జల్లెడతో జల్లించుకొని ఆ పౌడర్ని జున్ను పాలలో కలుపుకోవాలి. ఫస్ట్ వేసిన మిరియాల పొడి పాలు వడకెట్టేటప్పుడు స్ట్రైనర్లోకి వచ్చేసాయి కదండి, అందుకే మళ్ళీ కొంచెం మిరియాలు సొంటిలో కలిపి వేసాము. ఈ జల్లెడ శివరాత్రి తిరణాల్లో మా అత్తయ్య కొని తెచ్చిందండి, మీరు కూడా చూసారు కదా. ఇలా మనకు ఇంట్లో అవసరమైనవి మాత్రమే కొనుక్కొని ఉంచుకుంటే ఏదో ఒక టైంలో వాటి అవసరం వస్తుంది. లేదంటే ఏది అవసరం వచ్చినా ప్రతిసారి ఇరిగింటోళ్ళనో పొరిగింటోళ్ళనో అడిగితే బాగోదు కదండి. మన ఇంట్లో మన వస్తువు అంటూ ఉంటే మనకు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు తీసి హ్యాపీగా వాడుకోవచ్చు. సొంటి మిరియాల పొడి వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని జున్ను పాలు పెట్టుకునే గిన్నెకు సరిపడా ఒక పెద్ద గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఆ గిన్నెలో కొన్ని నీళ్లు వేసుకోవాలి. నేను ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి. ఈ గిన్నెలో జున్ను పాలు పెట్టుకున్న గిన్నెను పెట్టుకొని పైన ఒక ప్లేట్ మూత పెట్టుకొని ఇడ్లీ పాత్రకి కూడా ఒక మూత పెట్టేసుకోవాలి. జున్ను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక ముప్పావు గంట సేపు ఉడకనిస్తే జున్ను రెడీ అయిపోయినట్టే. ఆ రోజు నైటు తెచ్చిన కూరగాయల్లో బీరకాయలతో బీరకాయ ఫ్రై చేశానండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కూరగాయలు మొత్తం మేమే వండేసుకోమండి. ఎప్పుడు కూరగాయలు తెచ్చుకున్నా మా ఇరికి పొరికి కూడా కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాము. తర్వాత బెల్లం తెచ్చుకున్నాను కదండి, ఆ బెల్లం మొత్తం మా అత్తయ్య కత్తిపీటపై ఇలా తురిమేసింది. పంచదారకి బదులు నేను బెల్లాన్నే వాడతానండి. బెల్లాన్ని వాడాలి అనుకున్నప్పుడు ఆ బెల్లాన్ని ఫస్ట్ ఇలా తురిమేసుకోవాలండి, లేదంటే వాడే ముందు ప్రతిసారి చెదకొట్టుకోవాల్సి వస్తుంది. అందుకే ఇలా తురిమేసుకుంటే వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా తురుముకున్న బెల్లాన్ని ఒక రోజు అంతా ఎండలో బాగా ఆరబెట్టుకొని ఈగలు వాలకుండా పైన ఒక పలుచని క్లాత్ని వేసుకోవాలి. ఎండలో ఆరబెట్టుకున్న బెల్లం తడి లేకుండా ఇలా పొడి పొడిగా ఉండి నెల 2 నెలలైనా బెల్లం పాడవకుండా నిలవ ఉంటుందండి. బెల్లానికి కొంచెం తడి తగిలినా పులిసినట్టుగా అయిపోయి బూజు కూడా పడుతుంది కదా, అందుకే ఇలా ఎండలో ఆరబెట్టుకొని ఆ బెల్లం తురుముని డబ్బాల్లో వేసి స్టోర్ చేసుకుంటాను.
పంచదారతో పోలిస్తే బెల్లం వాడడమే బెటర్ కదండి. చాలామందికి భోజనం చేసిన తర్వాత స్వీట్ తినే అలవాటు ఉంటుంది. ఆ అలవాటు నాకు కూడా ఉందండి. స్వీట్ తినే బదులు చిన్న బెల్లం ముక్క తింటే మన డైజెషన్కి కూడా చాలా మంచిదటండి. మా పిల్లలకైతే ఎప్పుడైనా పాలు ఇస్తే కనుక పాలల్లో బెల్లం వేసే ఇస్తానండి. ఇక ఇది సమ్మర్ సీజన్ కాబట్టి ఈ సీజన్లో మేము ఎక్కువగా టిఫిన్కి బదులు చద్దన్నమే తింటాము. ఆ చద్దన్నంలో కూడా మేము చిన్న బెల్లం ముక్క నంచుకొని తింటాము. సో మా జున్ను చేసావు, అది ఎలా ఉందో కూడా మాకు చూపించలేదని మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారని ఈ జున్ను కూడా మీకు చూపిస్తున్నానండి. ఇది నైట్ వండాను కదండి, ఉదయం ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రం పిల్లలకు మా వారికి స్నాక్స్ లాగా పెట్టేశాను. బయట రకరకాల వంటల విధానాలు చూసి అవి తినాలని టెంప్ట్ అయిపోతాం, కానీ ఎన్ని రకాల వంటలైనా సరే విలేజ్ ఫుడ్కి ఉన్నంత టేస్ట్ క్రేజ్ మరే ఫుడ్కి ఉండదేమోనని నా ఫీలింగ్. మా ఇంట్లో అందరం ఈ జున్నుకి పెద్ద ఫ్యాన్స్ అండి. జున్ను ప్రతిరోజు ఉండాలే కానీ రైస్కి బదులుగా జున్నే తినేస్తాం. అంత ఇష్టం మాకు ఈ జున్ను అంటే. ఈ గిన్నెలోకి జున్ను పెడతా ఉంటే మా అమ్మ వీడియో ఎప్పుడైపోతే ఎప్పుడు తినేద్దామా అని మా సిరి నా పక్కనే కూర్చొని కాపలా కాస్తుందండి జున్ను కోసం. జున్ను అయితే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. ఇక రాగులు పిండి పట్టించుకున్నాను కదండి, ఈ పిండిని కూడా ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకుంటాను. చిరుధాన్యాలను మన ఆహారంలో వాడితే మన ఆరోగ్యానికి ఎంత మేలో మీకు వేరే చెప్పనవసరం లేదు. అయితే అన్ని రకాల చిరుధాన్యాలకు పైన ఉండే పొట్టు తీసేసి పాలిష్ పడతారు, కానీ ఒక్క రాగులు మాత్రమే పొట్టుతో సహా వాడుకునేలాగా ఉంటాయి కాబట్టి ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ రాగుల్లో ఉంటాయి. తర్వాత మందార పువ్వులు, గోరింటాకు, కలబంద వేసి కొబ్బరి నూనె మరగబెట్టాను కదండి. ఇప్పుడు ఈ నూనెను కూడా ఒక గిన్నెలోకి వడకట్టుకున్నాను. ఈ నూనె డబ్బా మూత తెస్తే వచ్చిందండి స్మెల్. నిజంగా ఒక స్వీట్ చేసేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్లే వస్తుందండి ఈ నూనె కూడా. ఈ నూనెలో వేసినవన్నీ ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా పౌడర్లా అయిపోవాలి, మెత్తగా మాత్రం అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా అందరికీ జుట్టు ఊడిపోతుంది కదండి. జుట్టు రాలడం తగ్గాలన్నా, జుట్టు బ్లాక్గా ఉండాలన్నా, స్మూత్గా ఉండాలన్నా, హెల్తీగా ఉండాలన్నా ఈ న్యాచురల్ మందార కొబ్బరి నూనె చాలా బెస్ట్ అండి. ఇందులో ఉండే వాల్యూస్ అన్నీ వేస్ట్ అవ్వకుండా పైన మళ్ళీ కొబ్బరి నూనె వేసుకొని ఫిల్టర్ చేసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి నూనె ఒక డబ్బాలోకి వేసుకొని 1 లీటర్ మరగబెట్టుకున్న కొబ్బరి నూనెకు 1 లీటర్ నార్మల్ కొబ్బరి నూనెను కలుపుకున్నాను. నేను కొబ్బరి నూనెనైతే కొననండి. మా అమ్మో, మా అమ్మమ్మో, మా ఆడపడుచో ఎవరో ఒకరు ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన నూనెను నేను ఇలా తయారు చేసుకుంటాను. మరగబెట్టిన నూనె ఏమో మా అమ్మమ్మ ఇచ్చింది, ఇందులో వేసిన నార్మల్ నూనె ఏమో మా ఆడపడుచు ఇచ్చిందండి. ఇప్పుడు ఈ నూనెను రోజువారీగా వాడుకోవడానికి కొంచెం చిన్న బాటిల్లోకి తీసుకొని మిగతా నూనెలో వట్టి వేర్లు, మెంతులు వేసుకొని స్టోర్ చేసుకుంటాను. మందార పువ్వులు జుట్టుకి ఎంత మంచివో ఈ మెంతులు కూడా అంతే మంచివండి. ఇక వట్టి వేర్లు ఈ సమ్మర్ సీజన్లో వాడడం వల్ల మన శరీరానికి చలవ చేస్తుందండి. అందుకే మన పెద్దవాళ్ళు మట్టి కుండలో ఈ వట్టి వేర్లను వేసుకొని ఎండాకాలంలో మంచినీళ్ళు తాగేవారు. ఈ వట్టి వేర్ల నుండి వచ్చే స్మెల్ కూడా సుగంధభరితమైన సువాసనను వెదజల్లుతుంది. బయట మార్కెట్లో దొరికే నవరత్న ఆయిల్ రాసుకుంటే ఎలా ఉంటుందో ఈ ఆయిల్ తలకి రాసుకున్నప్పుడు కూడా అంతకంటే రిలీఫ్గాను ఉంటుంది. దీని నుండి వచ్చే సువాసన వల్ల మనసుకి కూడా చాలా ప్రశాంతంగా, చాలా హాయిగా ఉంటుంది. ప్రకృతి ప్రసాదించిన వాటిని సక్రమంగా మనకి ఎలా వాడుకోవాలో తెలియాలే కానీ నేచర్ మనకి అన్నీ ఇచ్చిందండి. తర్వాత బెల్లం నీటిలో వేసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. నీటిలో బెల్లం కరిగిన తర్వాత గిన్నెలోకి తీసుకున్న రాగిపిండిలో బెల్లం వాటర్ని వడకట్టుకొని రాగిపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఈ పిండిని 1 గంట వరకు పక్కన పెట్టుకున్నాను. ఈలోగా నూనె వడకట్టుకున్న మిశ్రమాన్ని వేస్ట్గా పడేయకుండా ఇంట్లో అందరం తలకి రాసేసుకొని తల స్నానాలు చేసేసాం. నా హెయిర్ చాలామంది లాంగ్ హెయిర్ అనుకుంటున్నారు కదా, అంత సీన్ లేదులేండి. నా జుట్టు కొత్తిమీర కట్టేనండి. మా అత్తయ్య నాకు కూడా ఆయిల్ రాస్తుంది. నా హెయిర్ ఎలా ఉంటుందో చూడండి.
అలా అందరం తలకి నూనె పెట్టుకునే కార్యక్రమం అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం పిల్లలకు ఈ రాగిపిండి అట్లనే స్నాక్స్గా పెట్టేశానండి. రాగిపిండిలో బెల్లం కలుపుకొని అట్లు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ కూడా ఇలానే చేసి పెట్టేది. ఈ ఎండాకాలంలో నేను ఎక్కువగా రాగి జావ చేస్తూ ఉంటానండి. దానికోసమే నేను పిండి పట్టించుకున్నాను. అప్పుడప్పుడు ఇలా అట్లు కూడా వేసి పిల్లలకి పెడుతూ ఉంటాను. అయితే ఈ అట్లు దోశల్లాగా కాకుండా ఇలా నేను వేసినట్టుగా వేసుకుంటే తినేటప్పుడు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఆరోగ్యంగా ఉండడానికి ఖరీదైన ఆహారమే తినవసరం లేదండి. తక్కువ ఖర్చుతో కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇక ఆల్మోస్ట్ అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చినవన్నీ నేను ఏ విధంగా వాడుకుంటానో మీకు చూపించానని అనుకుంటున్నాను. మినుములు కూడా తెచ్చుకున్నాను కదండి, అవైతే ప్రస్తుతానికి పప్పు పట్టించుకోలేదు. మా వారికి ఖాళీ ఉన్నప్పుడు పట్టేస్తారు. ధాన్యపు గింజల్ని తెచ్చుకున్నాను కదండి, అవి కూడా ఒక డబ్బాలో వేసుకున్నాను. తర్వాత కూరగాయలు, కొబ్బరికాయలు అన్నీ వంటింట్లో ఇలా సర్దుకున్నాను. ధాన్యపు గింజలు పక్షుల కోసం, ఉడతల కోసం తెచ్చానండి. ధాన్యంతో పాటు మంచినీళ్ళు కూడా పెట్టి బయట పెరట్లో పెడతాను. అవి పక్షులు ఉడతలు వచ్చి హ్యాపీగా తింటూ ఉంటాయి. ఏం సుమా, మీ అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవన్నీ మీరే తినేస్తే మరి మా పరిస్థితి ఏంటమ్మా అని ఈ పక్షులు ఉడతలు అడుగుతాయేమోనని వాటికి ఇచ్చే వాటా వాటికి ఇచ్చేసానండి. చూస్తున్న మీకేమో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చాలా ఇష్టంగా నా వీడియోస్ చూస్తున్నారు, కానీ అస్సలు లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే మీ లైక్ నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.